So hi friends, welcome to our channel. So ఓజీకి సంబంధించి అసలు కలెక్షన్ యూఎస్ఏలో ఎంతవరకు వచ్చింది ఏంటి అనేది ఒకసారి మనం చూద్దాం. ఇంకా పన్నెండు రోజులు మాత్రమే మిగిలి ఉంది. Twelve days to go for O G U S A premieres. So one point two million dollars అయితే ఇప్పటి వరకు అది కలెక్ట్ చేసింది. నాలుగు వందల ముప్పై తొమ్మిది లొకేషన్స్లో పదిహేడు వందల డెబ్బై నాలుగు షోస్, నలభై నాలుగు వేల డెబ్బై నాలుగు టికెట్లు. సో టోటల్ నార్త్ అమెరికా చూసుకుంటే one point four five million dollars, నలభై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఐదు టికెట్స్ తెగాయి. సో టాప్ ఫైవ్లో ఏది ఉంది? పన్నెండు రోజులకు ముందు యూఎస్ఏలో టాప్ ఫైవ్ ఏది ఉందో ఒకసారి మనం గమనిస్తే టాప్ ఫైవ్లో గేమ్ చేంజర్ ఉంది. గేమ్ చేంజర్ మూడు లక్షల ఏడు వేల డాలర్లు, ఒక వెయ్యి ఇరవై నాలుగు షోస్, అది టాప్ ఫైవ్లో ఉంది. సో టాప్ ఫోర్లో కల్కి ఉంది. సో కల్కి cinema one point one million dollars, రెండు వేల నూట యాభై నూట యాభై షోస్, అది టాప్ ఫోర్లో ఉంది. టాప్ త్రీలో ఉంది Pushpa two, one point two five million dollars, మూడు వేల నాలుగు వందల ఇరవై shows top three. Top two Devara, one point two million dollars, ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై నాలుగు షోస్. టాప్ వన్లో ఆబ్వియస్లీ కొన్ని రోజుల నుంచి ఓజీనే ఉంది. సో ఇప్పుడు కూడా ఓజీనే ఉంటుంది. మరి టాప్ వన్లో ఒక ఒక రోజు ముందు బీట్ చేసి ఉంటుందా ఉంటుందా అనేది కామెంట్ బాక్స్ మీరు అయితే కామెంట్ చేయండి. సో ట్వెల్వ్ డేస్ బిఫోర్ అయితే one point two seven million dollars అయితే ఓజీ ఉంది, ఒక వెయ్యి ఏడు వందల నాలుగు షోస్తో. సో ఆర్ఆర్ఆర్ని బీట్ చేయాలంటే త్రీ పాయింట్ ఫైవ్ మిలియన్ దాటాలి. కల్కిని బీట్ చేయాలంటే ఫోర్ మిలియన్ రావాలి. ఆర్ఆర్ఆర్ త్రీ పాయింట్ ఫైవ్ ఉంది, కల్కి త్రీ పాయింట్ నైన్ ఉంది. సో దేన్ని బీట్ చేసి టాప్ టూని బీట్ చేస్తుందా, టాప్ త్రీ టాప్ వన్ని బీట్ చేస్తా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.